ఎమ్మెల్సీలు రవీంద్రరావు మీద కూడా దాడి చేసింది మీడియా మీడియాలో చేసింది ఇక్కడ ఎందుకు మీడియా ఖచ్చితంగా మీడియా వెనుక గేట్ ఉన్నది ఇన్ఫర్మేషన్ సెంట్రల్ ఏజెన్సీస్ కి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇక్కడ పోలీస్ కుమ్మక్కై ఇక్కడ మీడియా దాడి చేయట్లేదు ఖచ్చితంగా ఇవాళ మీడియా వెంటనే రానియాలని చెప్పేసి న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతున్నాం పోలీసు కావాలని దానికి మీడియా పంపించేమంటే ఇద్దరు ఒక వాళ్ళకి అనుకూలమైన ఒకటి రెండు మీడియాలో పంపించి मीडिया <laughs> मैडम

లోపడా ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది అదే లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది